సాగారు. శ్రావణ శుక్రవారం రోజు.
కిందకు దించు కొంచెం.
ఏంటిది?
చేతుల.
సమోసా.
హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో చాలా లేట్గా అయింది వీడియో పోస్ట్ చేయడం. చెప్పాను కదా, ఇంట్లో వర్క్ అవ్వడం వల్ల అసలు టైం కుదరలేదు. ఇదైతే యాక్చువల్గా వరలక్ష్మి వ్రతం రోజు. సో నేనైతే వరలక్ష్మి వ్రతంకి 4వ వారం అయితే పూజ చేసుకున్నాను. ఫస్ట్ వీక్ అయితే అవ్వలేదు. సో ఎందుకో కూడా చెప్తాను. చాలా లేట్ అయింది. వీడియో ఎడిట్ చేయడం అయ్యింది కానీ రికార్డ్ చేయడం అస్సలు అయ్యేది కాదు. కన్స్ట్రక్షన్ వర్క్ అవ్వడం వల్ల అసలు టైం కూడా అయ్యేది కాదు. అంటే విపరీతంగా సౌండ్స్ రావడం వల్ల రికార్డ్ చేసేదాన్ని కాదు. 3 వీక్స్ నాకు పూజ చేయడం కుదరలేదు, అందుకే లాస్ట్ వీక్ అయితే చేసుకున్నాను.
మామిడి బొమ్మలు కొందలేనా?
30, 40, 50 మామిడి రొమ్మలు కూడా కొనటమేనా అని అడుగుతున్నారు. అది కూడా కాస్ట్ 50 రూపీస్, 60 రూపీస్ ఉన్నాయి కదా. సో అందుకనేసే, ఎందుకంటే తెలిసిందే మన ఊర్లో అయితే ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి కాబట్టి తీసుకుంటుంటాం. బట్ ఇక్కడ ప్రతిదీ మనం కొనుక్కోవాల్సి వస్తుంది కాబట్టి మామిడి రొమ్మలు కూడా కొనాలా అని అడిగారు. అండ్ ఫస్ట్ అయితే షాపింగ్ చేసి వచ్చేసాము నేను మా వారు వెళ్ళి. అండ్ ఇదైతే గృహప్రవేశం అయిన తర్వాత ఫస్ట్ వ్రతం మాకు ఇంట్లోన. చాలా హ్యాపీ అనిపించింది. అది కూడా ఫస్ట్ వరలక్ష్మి వ్రతంతో స్టార్ట్ చేసాం కదా. 3 వీక్స్ ఎందుకు చేయలేదో కూడా నేను చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. ఏరియా కొంచెం కొత్త కాబట్టి షాపింగ్ కొంచెం టైం పట్టింది, అలవాటు లేదు కదా. సో ఎక్కడ ఏమున్నాయో తెలుసుకోవటానికి ఇంకా టైం పడుతుంది. ముందు ఏరియాలో ఏంటంటే ఆల్మోస్ట్ 8 ఇయర్స్ ఉన్నాం కాబట్టి ఎక్కడ ఏముండేవో ఒక ఐడియా ఉండేది. సో డైరెక్ట్గా వెళ్ళి కొనేసేవాళ్ళం. అండ్ ఎక్కడైతే ఇంటికి మామిడి రొమ్మలు తెచ్చిన తర్వాత పాప ఉన్ని డాడీ ఇంకా మామిడి రొమ్మలు తోరణాలు అయితే కడుతున్నారు. లగేజ్ ఇంకా ఎక్కడిదక్కడే ఉంది, ఇంకా కొంచెం కొంచెం సర్దడమే అయ్యేది. అది వరలక్ష్మి వ్రతంకి అంటే పూజ టైంకి. బట్ ఇప్పుడు నేను ఈ వీడియో పోస్ట్ చేసే టైంకి కొంచెం పర్వాలేదు, సెటరేట్ అయ్యాము. అయినా సరే ఇంకా కొంచెం పెండింగ్ వర్క్ ఉంది. కట్టడం ఒక ఎత్తు అయితే ఇంటీరియర్ చేయించడం ఇంకో ఎత్తు. సో ఇంకా పూజ విషయంలోకి వస్తే నేనైతే ఇలా నాకు ఫుల్ ప్లేస్ ఉంది కాబట్టి హాల్లోనే పెట్టుకున్నాను, పూజా గది పక్కనే. సో పాత ఇంట్లో ఏంటంటే నాకు కంజెస్టెడ్గా ఉండేది, అంటే ఇలాగా పెద్దగా పూజ చేయడం కానీ ఇలా పెట్టుకొని నాకు చాలా ఇష్టం ఇలా పూజలు చేసుకోవటం అంటే. బట్ ప్లేస్ ఉండేది కాదు కాబట్టి ఎక్కడ ఉండేటట్టు అక్కడైతే అడ్జస్ట్ అయిపోయేదాన్ని. సో ఇక్కడైతే నాకు మంచిగా కన్వీనియంట్గా ఉంది కాబట్టి నేను ఇలా అయితే పూజ ప్లాన్ చేసుకున్నాను. ఎప్పుడు కూడాను బ్లౌజ్తో డ్రేప్ చేసేదాన్ని, బట్ ఈసారి ఏంటంటే శారీ డ్రేప్ చేద్దాము అనిపించింది. సో ప్లేస్ ఉంది కాబట్టి ఇంకా నేను వరలక్ష్మి వ్రతం కోసమే ఈ శారీ తీసుకొని ఇంకైతే డ్రేప్ చేశాను. చాలా బాగా కుదిరింది. ఫస్ట్ టైం అయినా సరే చాలా బాగా వచ్చింది. కొంచెం టైం పట్టింది కానీ చాలా బాగా సెట్ అయింది. లక్ష్మీ వ్రతంకి ఏ నియమాలు ఉండవు కాబట్టి కలసం ఎలాగా ఉంటుంది మాకు.
బట్ ఈ చిన్న బొమ్మ అయితే పెట్టుకోవచ్చు అన్నారు. సో ఇంకా నేనైతే పెట్టుకున్నాను అని చెప్పి ఎక్కడ లేనిదంతా కొనేసి అయితే చేయను. సో నాకు ఎంతవరకు వీలైతే ఆ టైంకి ఏదైతే దొరుకుతుందో దాంతో మాత్రమే చేస్తాను. అమ్మవారు మాత్రం చాలా బాగా వచ్చింది, చాలా కళగా కనిపిస్తున్నారు. నేనైతే ఆ రోజు అలాగ అక్కడే కూర్చున్నాను, అంత బాగా సెట్ అయింది. అండ్ ఇంకా అరటి రొమ్మలు అయితే తెచ్చాం కదా, సో అరటి అయితే అవి ఇంకా చెంబుల్లో అయితే పెట్టేశాను. ఇదైతే నెక్స్ట్ డే. ఇంకా పొద్దున్న మార్నింగ్ 3 o'clockకి లేచి ఇంకా ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసేసాము. ముందు రోజు వరలక్ష్మి వ్రతంకి అన్నీ రెడీ చేసేసాను కాబట్టి సో ఇంకా ప్రశాంతంగా ఉంది. సో అదే రోజు ఇంకా రెడీ చేయాలి అంటే టైం అసలు సెట్ కాదు. ఇంకా మార్నింగ్ మమ్మీ ఉండి నేను లేచి ఇంకా ప్రసాదాలు ఇంకా రెడీ చేసుకున్నాము. ఫస్ట్ అయితే రైస్ పెట్టేశాను. సో రైస్తో 4 to 5 varieties చేయొచ్చు కదా అని చెప్పేసి, ఇంకా పప్పు మినపగుడ్లు అవన్నీ అంటే ముందు రోజు నానబెట్టేశాను కాబట్టి ఇంకా అవన్నీ నెక్స్ట్ రోజు మార్నింగ్ మమ్మీ అయితే గారెలు బూరెలు వేసేస్తానని చెప్పింది. ఇంకా మిగతా ప్రసాదాలు అంటే రైస్తో పరమాన్నం కానీ దద్దోజనం, పులిహోర ఇంకా ఇవన్నీ అయితే చేసేసాము. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ శనగపప్పు కొంచెం ఎక్కువ ఉడికిపోయింది. నేను మర్చిపోయి 3 to 4 whistles వేసేసాను. ఆల్రెడీ నానపెట్టిన శనగపప్పు. సో ఇక్కడ మమ్మీ ఏంటంటే కొంచెం కొబ్బరికాయ కోరించి బెల్లం అవి కొంచెం పాకం తీసి ఆల్రెడీ మెత్తగా అయిపోయిన శనగపప్పు ఉంది కదా, సో అందులో వేసి కలిపేస్తే ఆటోమేటిక్గా బూరెలు అనేవి మంచిగా వచ్చేస్తాయి. అదే డైరెక్ట్గా ఇలాగా మనం వేసేస్తే ఏంటంటే ఇచ్చిపోయినట్టు అయిపోతుంది. సో ఈ చిన్న టిప్ ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది ఫ్యూచర్లో. శనగపప్పు మెత్తగా ఉడికిపోతే ఇలా యూస్ చేయండి. బట్ బూరెలు మాత్రం చాలా బాగా వచ్చాయి. నేను మమ్మీ మాత్రమే లేచాము, ఇంకెవరు లేవలేదు. పాప లేచిందంటే ఇంకా ఈ వర్క్ కూడా అవ్వదు. సో తను లేచే లోపలే మ్యాక్సిమం పూజ దగ్గర కావాల్సిన ఐటమ్స్ అన్నీ కంప్లీట్ చేసేద్దాము అని చెప్పి ఈరోజు హాలిడే అయితే పెట్టించలేదు. ఎందుకు స్కూల్లో ఆల్రెడీ చెప్పారు హాలిడేస్ పెట్టద్దు అని చెప్పి. ఎందుకంటే ఎగ్జామ్స్ సిలబస్ మిస్ అవుతారు 1 day 2 days, మళ్ళీ దాన్ని క్యాచప్ చేసుకోవాలంటే టైం పడుతుంది అని చెప్పి వాళ్ళైతే లీవ్స్ పెట్టొద్దు అని చెప్పారు. సో అందుకే పాప అయితే పంపించేస్తున్నాను. ముందు రోజే డ్రేప్ చేసేసాను కదా శారీ, అమ్మవారిని రెడీ చేశాను. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే కలసం కోసమని ఆల్రెడీ శారీలో ఉన్న బ్లౌజ్ పీస్ని ఇంకా ఇలా చేస్తున్నాను. చిన్న పీస్ అయితే నేను చుట్టగలను కానీ ఇలా ఎక్కువ కుచ్చులు వచ్చింది. ఆల్మోస్ట్ 1.5 మీటర్ ఉంది బ్లౌజ్ పీస్. సో అందుకే ఇంకా మమ్మీకి చుట్టమని చెప్తున్నాను కలసం కోసం అని చెప్పి. సో ఇంకా మమ్మీ అయితే ఇలా చుడుతున్నారు.
శ్రావణ మాసం ఆఖరి వారం చేసుకున్నాను అని చెప్పాను కదా! అండ్ నెక్స్ట్ రోజు అయితే వదిలేస్తుంది అని చెప్పేసి. ఎందుకు అలా చేయాల్సి వచ్చిందంటే ఫస్ట్ వీక్ అంటే ఇంకా శ్రావణ మాసం తగలలేదు అని చెప్పేసి, సో ఇంకా చేసుకోలేదు. ఇంకా రెండో వారము నెక్స్ట్ రోజే ఇంకా గృహప్రవేశం ఉంది. సో ముందు రోజు రిలేటివ్స్ అందరూ వచ్చారు. అసలు కుదరదు అని చెప్పేసి, అంటే కుదరడం అవ్వలేదు అసలు, ఎంత ట్రై చేశానో చేసుకోవటానికి, సో కుదరలేదు. సో ఎందుకే ఇంకా రెండో వారం అయితే అవ్వలేదు. సో గృహప్రవేశం అయిన తర్వాత ఇంకా చేసుకుందామని అన్నీ స్టార్ట్ అయ్యాయి. బట్ ఏంటంటే నాకు కుదరలేదు, చేసుకోకూడదు. ఇంకా లేడీస్ ప్రాబ్లం వల్ల చేసుకోలేకపోయాను. ఈసారి వరలక్ష్మి వ్రతం ఆగస్ట్ 8వ తారీఖున వచ్చింది కదా, బట్ చేసుకోలేకపోయాను. చెప్పాను కదా గృహప్రవేశం వల్ల అంటే టైం కుదరలేకపోయింది. సార్ నా అదృష్టమేమో ఆ దేవి నా చేత వరలక్ష్మి వ్రతం ఎలా అయినా చేయించుకోవాలి అనుకున్నారు. సో అందుకే ఎప్పుడు కూడా వరలక్ష్మి వ్రతం 4 వారాలు 3 వారాలు వచ్చేది, బట్ ఈసారి 5 వారాలు వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా లాస్ట్ వారం అయితే చేసుకున్నాను. చాలా బాధ అనిపించింది. కొంతమంది ఈ సంవత్సరం చేసుకోవడానికి అవ్వదేమో, మిగిలి అంటే తగులు మిగిళ్ళు ఉంటాయి కదా, సో ఇంకా వదిలిపోతుంది అన్నారు. సో ఇంకా లాస్ట్ ఆగస్ట్ 22న నేనైతే కనుక్కున్నాను పూజారి గారిని. సో చేసుకోవచ్చు ఆగస్ట్ 22న 11 లోపల చేసుకోవచ్చు అని చెప్పారు. సో ఇంకా ఎలా అయినా సరే పట్టుపట్టు అయితే ఈ సంవత్సరం ఎలా అయినా చేసుకోవాలి కొత్త ఇంట్లో అని చెప్పి ఇంకా చేసుకున్నాను. సో ఫైనల్గా పూజ కూడా మంచిగా అయింది. మమ్మీ ఉన్నారు కదా, ఇంకా ఇద్దరం కలిసి అయితే చాలా బాగా చేసుకున్నాము. సంవత్సరం ఎలా అయినా చేసుకోవాలి కొత్త ఇంట్లో అనుకున్నాను, లాస్ట్కి అదే జరిగింది. గ్రాండ్గా చేసేయాలని ఎప్పుడూ అనుకోను, నాకు ఉన్ని దాంట్లో పూజ మంచిగా చేసుకోవాలి అనుకుంటాను. సో అక్కడ పాత ఇంట్లో రెంట్ హౌస్లో ఉండేటప్పుడు నాకు ఎంత వీలైతే అలా చేసుకునేదాన్ని. ఇప్పుడు నాకు ఎలా వీలైతే అలా చేసుకుంటున్నాను. సో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వను, అలా అని చెప్పి ఆడంబరాలకైతే పోను. నాకు ఎంతవరకు వీలవుతుందో అంతవరకు అయితే చేసుకుంటాను. చెప్పాను కదా బూర్లు కూడా చాలా మంచిగా వచ్చాయి. అండ్ గారెలు బూర్లు అయితే చేసుకుని ఈ రెండే మిగిలిపోయి లాస్ట్కి చేసుకున్నాము. ఇంకా మమ్మీ అయితే అవి చేసేస్తానని చెప్పారు. మిగతా ప్రసాదాలన్నీ ఇంకా దేవుడి దగ్గర అరేంజ్మెంట్ అయితే నేను ఇంత చేసుకున్నాను. ఇంకా పాపకు కూడా స్కూల్కి పంపించాలి. లాస్ట్ ఆగస్ట్ 15th holiday ఇచ్చారు. ఈరోజు ఇంకా సెలబ్రేట్ చేస్తామని చెప్పారు. సో ఇంకా తనకైతే స్కూల్కి రెడీ చేయించి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టి పంపించాలి.
సారే జహా సే అచ్చా.
పాప అయితే వెళ్ళేటప్పుడే చెప్పింది, నేను వచ్చిన తర్వాత పూజ చెయ్యమ్మా అని చెప్పి. సో ఇంకా పాపకైతే పంపించేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ప్రసాదాలు ఒక ప్లేట్లో, ఇంకా పళ్ళు ఒక ప్లేట్లో అయితే అన్నీ సర్దుకొని ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. అయితే ఇక్కడ జుట్టు కింద చిగురులో ముడైతే వేసుకున్నాను, బట్ ఊడిపోయినట్టుంది. వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు కనిపించింది. పూజ హడావిడిలో అంత గమనించలేదు.
పెట్టేవన్నీ ఇవన్నీ దేవుడి దగ్గర పెట్టేస్తున్నా. ఇంకా దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసి ఇంకా మా వారు కూడా వచ్చేసారు. ఇంకా మా వారు కూడా రెడీ అయిన తర్వాత నేను కూడా ఇంకా రెడీ అయిపోయాను. నాకు రెడీ అవ్వడం అన్నా, పూజల టైంలో ఇలా శారీ కట్టుకొని నిండుగా కనిపించడం అన్నా చాలా ఇష్టం. నార్మల్ డేస్లో ఎలానో మనం డ్రెస్సెస్ వేసుకునే పూజ చేస్తాం. అట్లీస్ట్ ఇలాంటి వ్రతాల టైంలో, పూజల టైంలో అయినా శారీ కట్టుకొని నిండుగా రెడీ అయితే పూజ చేసుకుంటే నాకు ఎందుకో అదొక సాటిస్ఫాక్షన్. పూజల టైంలో కట్టుకోకపోతే ఈ శారీస్ అన్నీ ఎందుకు చెప్పండి. పెళ్ళిళ్ళు ఎలానో కట్టుకుంటాం, బట్ అట్లీస్ట్ మన ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు, వ్రతాలు చేసుకునేటప్పుడైనా శారీస్ కట్టుకొని పూజ చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్. ఇది నా ఒపీనియన్ మాత్రమే. ఇంకొంతమంది టైం ఉంటే కట్టుకోవచ్చు, లేదు కానీ అట్లీస్ట్ పూజ చేసేటప్పుడు టైం తీసుకొని అమ్మవారిని ఎలా రెడీ చేస్తామో దేవుణ్ణి మనం కూడా అలా రెడీ అయ్యి పూజ చేస్తే అదొక హ్యాపీనెస్ ఇస్తుంది అనేది నా ఒపీనియన్.
వరలక్ష్మి వ్రతాన్ని చేస్తారు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఇంట్లో ఎలా జరుపుకోవాలి, పూజా విధానాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నియమాలు మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం నీళ్ళపై బెల్లం నైవేద్యం పెట్టాలి. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ప్రసన్న వరదా భవతు మమ ఇష్ట కామ్యార్థ సిద్ధిరస్తు. శుభకర్ణ యావం గుణ విశేషణ విశిష్టాయం శుభతిదో మమాపాత సమస్త దురితక్షయ కావచ్చు. అక్షింతలు కొంచెం వేసేయి. క్షీరాబ్దితనయే నమః పుష్టగ్రంథిం పూజయామి. విశ్వసాక్షిణే నమః సప్తగ్రంథిం పూజయామి. అక్షింతలు.
చాలాసార్లు చెప్పుంటాను కదా, నేను వ్రతం చదువుకొని పూజ చేస్తుంటాను. సో ఇది నాకు చిన్నప్పటి నుంచి అలవాటే కాబట్టి నాకు పెద్ద కష్టం అనిపించదు. చిన్నప్పటి నుంచి ఇన్ the sense mummy పూజ చేస్తుంటే చదివేదాన్ని బుక్స్ ఇలాగా పూజల టైంలో. సో అలా అలవాటు అయిపోయింది నాకు.
మోగాయి. రెండో ప్రదక్షిణ చేయగానే హస్తాలలో కలసారాధన. ఈ వ్రతం చేసినప్పుడు చూసిన సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యములు సిద్ధిస్తాయి.
ఇంకా పూజ అయిపోయిన తర్వాత మంగళహారతి అయితే నేను ఫోన్లో పెట్టేశాను. వరలక్ష్మి వ్రతం పూజా విధానం చాలా చిన్నది. చెప్పుకోవాలంటే అన్ని పూజల్లో కల్లా ఓన్లీ రెడీ చేయటం, ఈ ప్రసాదాల దగ్గరే టైం పడుతుంది. కానీ పూజ దగ్గర కూర్చొని పూజా విధానం కానీ, అంటే పూజ కథ కానీ అంతా చాలా చిన్నగా ఉంటుంది, త్వరగానే అయిపోతుంది. నేను ఇంకా కాపీ రైట్స్ వస్తాయని చెప్పేసి ఇంకా నేను మంగళహారతి అయితే పెట్టలేదు. జస్ట్ నేను ఇంకా బుక్లో ఉన్నది వేరే నాకు తెలిసిన మంగళహారతి అయితే పాడేశాను. ఇదైతే మా పూజా గది. చాలా సింపుల్గా చేయించుకున్నాను. నాకు దేవుడు పటాలు ఉంటే చాలా ఇష్టం. అంటే ఇంట్లో ఏవైతే దేవుడు పటాలు ఉన్నాయో అవన్నీ పట్టేటట్టే చేయించుకున్నాను. ఇంట్లో విగ్రహాలకి పూజించే అలవాటు అయితే ఇంట్లో లేదు కాబట్టి సో దేవుడు పటాలే. సో విగ్రహం అంటే ఉన్ని వినాయకుడు కానీ లక్ష్మీదేవి చిన్న చిన్న సైజ్ అయితే ఉన్నాయి. బట్ ఏంటంటే సైజ్ పెరిగే కొద్దీ పూజా విధానాలు కూడా పెరుగుతాయి అని చెప్పి అత్తయ్య మమ్మీ చెప్తుంటారు. సో అందుకే నేను విగ్రహాల జోలికైతే, పెద్ద విగ్రహాల జోలికైతే వెళ్ళలేదు. ఈ దేవుడి పటాలే అంటే ఫ్యామిలీ పరంగా ఏవైతే ఆచారాలు వస్తున్నాయో అవి మాత్రమే నేను పూజా విధానం దాన్ని బట్టే పూజా రూమ్ కానీ డిజైన్ చేసుకున్నాను. ఇది కూడా ఎవరి ఇంట్రెస్ట్ బట్టే వాళ్ళు ఉంటుంది. సో ఎవరి ఫ్యామిలీ ఇష్టం బట్టి వాళ్ళు ఉంటుంది కాబట్టి సో ఈ పూజ గది ఇలా ఉండాలని నాకు నచ్చి నేను ఇలా అయితే చేయించుకున్నాను. సో ఇదైతే ఈవినింగ్ పాప వచ్చిన తర్వాత సాయంత్రం ఇంకా ప్రదోష పూజ అయితే చేసుకున్నాను. అష్టోత్తరాలు మాత్రమే చదువుకున్నాను. ఇంకా కథ చదివేసి ఇంకా నైవేద్యాలు అయితే పెట్టుకున్నాను. తాంబూలంకి అయితే అక్కడున్న వాళ్ళనే పిలిచాను కొంతమందిని. అపార్ట్మెంట్లో కొంతమంది పరిచయం అయ్యారు కదా, సో వాళ్ళనైతే పిలిచాను.
హిమాన్షి కూడా చెప్పారు, అంటే ఇలాంటి గోల్డ్ ఇలాంటి ఐటమ్స్ ఏమి వేసి పంపించద్దు అని. బట్ పట్టీలు ఏం చెప్పాల.
పట్టీలు వేసుకోకూడదు, గాజులు వేసుకోకూడదు.
అంటే సిబిఎస్ సిలబస్ మాదిరంతా
బర్త్డేకి అలా రెడీ అవ్వాలి, బర్త్డేకి అలా రెడీ
ఆ ఒత్తి ముంచు అలాగా,
వెళ్ళకు.
అవ్వాలి.
ఆ ఒత్తి అలా ముంచేసి రాసి అలాగే.
పారాని నా ఫేవరెట్. అమ్మమ్మ పట్లు పెడతాను. అమ్మ
రెడీ.
రెడీ.
పిల్లలకి సందడి.
నాకు ఇష్టం పారాని అంటే.
ఏందన్నా?
అవునా?
అప్పుడు పాతింట్లో నేను ఇలా
దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టు, దండం నువ్వే కదమ్మా దండం పెట్టు. వేసినావా? సరే.
నువ్వు సంచి మరి సంచి.
ఇదే. మనిషి మనం ఆడదామా? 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 అమ్మ మనిషి చూసుకుంటే స్టార్ట్ అయిపోయిందని అంటారు.
<laughs>
పైన చీకటి ఉంది.
మీ ఇద్దరు పక్క పక్కన కూర్చోండి.
నువ్వు ఇటు కదమ్మా.
ఇద్దరు ఇట్లా రామా, ఇట్లా ఇట్లా.
వద్దులే ఇట్లా రండి.
ఏ కూర్చో కూర్చో, కూర్చుకుంటున్నమ్మ వాయన.
ఇస్తున్నానమ్మ వాయినం.
ఫస్ట్ పుచ్చుకున్నాము వాళ్ళు.
బ్లెస్ చేయి మమ్మీని, అమ్మని బ్లెస్ చేయి, హ్యాపీగా ఉండు మమ్మీ అని చెప్పు.
బ్లెస్ చేయి మమ్మీకు.
ఒట్టొట్టే మాటలు.
అవసరమైనప్పుడు రావు.
చూడు అత్యంతలు వేస్తుంది ఉండు.
అదే అది ముక్కుతుంది చూడు, అక్క
చూడు.
అబ్బో ఎంత గుడ్ కదా,
ముక్కుతుంది చూడు. అక్క చాలా
బంగారు బంగారు.
ఇప్పుడు అక్షంతలు
అమ్మ నేను వేసుకోవాలి గాజులు.
నువ్వు వేసుకోకూడదు.
వేసుకుంటాను, నాకు ఇష్టం.
వేసుకుని.
Right hand.
Right side, right hand తీసుకోమ్మా.
right mummy, Good good.
తాంబూలం కూడా అయిన తర్వాత అమ్మవారిని అయితే ఆ రోజు కదపలేదు. అండ్ రెండో రోజు కూడా ఎలానా కదపకూడదు కాబట్టి ఇంకా మూడో రోజు ఎప్పుడు కదిపాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఆ రోజు అయితే అమ్మవారు చాలా బాగా నచ్చారు. నేను ఇంకైతే అలాగే అక్కడే ఉన్నాను చూస్తూ. అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. మీకు కానీ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Until then, bye.